నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన యశస్విని రెడ్డి గారు మరియు ఝాన్సీ రా- రాజేంద్ర రెడ్డి గారికి ముందు ప్రత్యేకంగా ధన్యవాదాలు. నాకు ఒకటో వార్డు టికెట్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. వార్డులో ఉన్న ప్రాబ్లమ్స్ ఏవైనా కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి తెలుసుకొని వాళ్ళ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కనుక్కొని యశస్విని రెడ్డి ద్వారా వాళ్ళకి సాల్వ్ చేయడానికి నేను కృషి చేస్తాను.
ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి గారు, టీపీసీసీ ఉపాధ్యక్షురాలు ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారు పూర్తి మా మీద ఉన్న నమ్మకంతో మేడం గారు ఒకటో వార్డు మాకు టికెట్ ఇవ్వడం జరిగింది. మేడము మా మీద ఏ నమ్మకంతోనైతే మాకు టికెట్ ఇచ్చిందో ఆ ప్రజల యొక్క రుణం తీర్చుకోవడం కోసం మేము ఒకటో వార్డులోకి మేము నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ ప్రజల యొక్క ఆశీస్సులతోని ఒకటో వార్డులో అధిక మెజార్టీతో విజయాన్ని సాధించి ఆ ఒకటో వార్డులో ప్రజలందరికీ కూడా మంచి సేవను అందిస్తానని చెప్పి అది జనరల్ ఉమెన్గా మా మేడం తాళ్ళపేట శ్రీలతకి టికెట్ ఇవ్వడం అనేది జరిగింది. చాలా సంతోషకరం. ఎందుకంటే నేను అక్కడే స్థానికంగా ముప్పై సంవత్సరాల కాంచి కళాశాల విద్యా సంస్థ నడుపుతున్నాను. ఇప్పటికి నేను వంద మందికి నేను అక్కడ ఉపాధి కల్పన కల్పిస్తున్నాను. చాలామంది పేద విద్యార్థులకి విద్యను అందిస్తున్నాను. చాలా రంగాల ఆర్గనైజేషన్లో పనిచేసుకుంటూ వచ్చినాను. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేడం గారు సర్వే చేసి ఇక్కడ ఖచ్చితంగా ఒక విద్యావంతునికి అవకాశం ఇవ్వాలి, విద్యా సంస్థలో ముప్పై సంవత్సరాల కాంచి పనిచేస్తూ ఉన్నాడు, ఈ ఆర్గనైజేషన్ అనేది thorrur పట్టణానికి అవసరం, ఒకటో వార్డు ప్రజలకు అవసరం అని చెప్పి మేడం గారు గుర్తించి సర్వే చేయించి తప్పనిసరిగా విజయం సాధించిన నమ్మకంతో మేడం గారు మమ్మల్ని మనస్ఫూర్తిగా ఆహ్వానించి మాకు టికెట్ ఇచ్చినందుకు మేడం గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ ప్రజల యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పి నేను దేవుణ్ణి ప్రార్థిస్తూ వాళ్ళకు సేవ చేసే భాగ్యం అని చెప్పి దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుతున్నాను.